Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్ టార్గెట్‌గా వ్యూహం మార్చిన జగన్. ycp అధినేత ys jagan ఈసారి కొంత స్ట్రాటజీ మార్చినట్లు కనపడుతోంది. గతంలో మాదిరిగా కేవలం ఒక సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తారన్న భావన నుంచి పార్టీ నేతలను బయటపడేయాలని ఆయన గట్టిగా భావిస్తున్నట్లున్నారు. గత 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు రెడ్డి సామాజిక వర్గం నేతలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇన్ఛార్జీలుగా వారినే నియమించేవారు. అంతేకాదు, 3 ప్రాంతాల రీజనల్ ఇన్ఛార్జీలు కూడా రెడ్డి సామాజిక వర్గం నేతలే. పదవులలో నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని నినాదం చేస్తున్నా ముఖ్యమైన పదవుల్లో ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గం నేతలకే ఇవ్వడం విమర్శలకు తావిచ్చింది. గత ఎన్నికలలో బీసీ ఓటు బ్యాంకు కూడా దూరమైందన్న భావనలో ఉన్నారు. అత్యధిక ఓటర్లున్న కాపులను ఆకట్టుకునేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు. అందుకే ఈసారి ఓటమి తరువాత ఆయనలో కొంత మార్పు కనిపిస్తున్నట్లుంది. తొలుత శాసన మండలిలో పార్టీ పక్ష నేతగా బొత్స సత్యనారాయణను నియమించి కాపులకు ప్రాధాన్యం ఇవ్వడంతో ఒకంత మార్పు వచ్చిందని అంటున్నారు. ఇక కీలకమైన పదవుల్లో కూడా కాపులను నియమిస్తున్నారు. గతంలో ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డిలను నియమించిన జగన్ ఈసారి మాత్రం కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నబాబుకు ఆ పదవి ఇవ్వడం కూడా స్ట్రాటజీ మార్చడంలో భాగమేనని అంటున్నారు. కాపులంటే పవన్ కళ్యాణ్ అనే ముద్ర ఉంది. దాని నుంచి బయటపడేయడానికి జగన్ ఈ రకమైన నిర్ణయాలను తీసుకుంటున్నట్లు కనపడుతోంది. పవన్పై కాపుల్లో ఇప్పుడే వ్యతిరేకత మొదలైందని, తమ సామాజిక వర్గానికి చెందిన నేతగా పవన్ను అక్కున చేర్చుకున్నా తమకు ఏ రకంగా ఉపయోగపడకపోవడం కొంత వారు అసహనంగా ఫీల్ అవుతున్నారు. మరీ ముఖ్యంగా కాపులకు బ్రాండ్ అంబాసిడర్ అయిన వంగవీటి కుటుంబానికి రాజకీయంగా అన్యాయం జరిగిందని ఎక్కువ మంది భావిస్తున్నారు. వంగవీటి రాధ అంత కష్టపడినా కనీసం ఎమ్మెల్సీ, రాజ్యసభ పదవి ఇవ్వలేదన్న భావనతో కాపు సామాజిక వర్గంలో ఒకంత అసంతృప్తి ఉంది. ఇది వచ్చే కాలం మరింత పెద్దది కానుంది. కాపులంటే పవన్ వెంట నడిచేవారు మాత్రమే కాదని కాపు సంఘాల నేతలు కూడా ఉన్నారని గుర్తుంచుకోవాలని సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్ వారికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలోని కాపులలో ఒక రకమైన అభద్రతా భావం మొదలైంది. కూటమి ప్రభుత్వంలో తమకు అన్యాయం జరుగుతుందని వారు భావిస్తున్నారు. టీడీపీలో ఉండే కాపు సామాజిక వర్గం నేతలే బాహాటంగా విమర్శలకు దిగుతున్నారు. కాపు రిజర్వేషన్లతో పాటు కాపులకిచ్చే పథకాలు కూడా అమలు కావడం లేదన్న అభిప్రాయం నెలకొన్న నేపథ్యంలో హరిరామ జోగయ్య సైతం కూటమి ప్రభుత్వంపై విమర్శలు మొదలుపెట్టారు. కేవలం అమరావతికి మాత్రమే నిధులు కేటాయిస్తున్నారని, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను పట్టించుకోవడం లేదని అంటున్నారు. అందుకే జగన్ కాపులకు ఇకపై ఏ పదవి ఇచ్చినా ప్రాధాన్యత దక్కేలా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారంటున్నారు.